ప్రపంచ తల్లిపాల వారోత్సవాలు పురస్కరించుకొని రెయిన్బో చిల్డ్రన్స్ హాస్పిటల్లో బేసిక్ లాక్టేషన్ అనే అంశంపై వర్క్షాప్ నిర్వహించారు. తల్లిపాల ఆవశ్యకతపై వైద్యులు గర్భిణీలు, బాలింతలకు అవగాహన కల్పించారు. మొదటి ఆరు నెలలు తల్లిపాలు తప్పకుండా ఇవ్వాలని సూచించారు. ప్రతి ఏటా చిన్నపిల్లలకు తల్లిపాల వల్ల కలిగే ప్రయోజనాలపై అవగాహన కల్పించాలని ప్రపంచ దేశాలు నిర్ణయించాయి. ఆగస్టు మొదటి వారాన్ని బ్రెస్ట్ ఫీడింగ్ వీక్గా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. ఆరిలోవా హెల్త్ సిటీలోని రెయిన్బో చిల్డ్రన్స్ హాస్పిటల్లో ప్రపంచ తల్లిపాల వారోత్సవాలు సందర్భంగా బేసిక్ లాక్టేషన్ పై వర్క్షాప్ నిర్వహించారు. తల్లిపాల వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలపై వైద్యులు గర్భిణీలు, బాలింతలకు అవగాహన కల్పించారు. తల్లిపాలు శిశువులకు ఆరోగ్యమని, అత్యంత సురక్షితమని వివరించారు. బిడ్డ పుట్టిన మొదటి ఆరు నెలలు తల్లిపాలు తప్పనిసరిగా ఇవ్వాలని, ఇవి శిశువుకు తేలికగా జీర్ణమవుతాయని వివరించారు. సెషన్ల వారీగా వివిధ అంశాలపై వైద్యులు వివరణ ఇచ్చారు. తల్లిపాల ఆవశ్యకతను ప్రతి ఒక్కరూ గుర్తించాలని వైద్యులు doctor Ragasudha, doctor Satish, doctor Phanipriya, doctor Vinay, doctor Shashwat మహంతిలు అన్నారు. తల్లిపాల వారోత్సవాల్లో భాగంగా అవగాహన కల్పిస్తున్నామని చెప్పారు. తల్లి బిడ్డ మధ్య అనుబంధాన్ని పెంచేది తల్లిపాలని చెప్పారు. మొదటి ఆరు నెలలు తల్లిపాలు తప్పనిసరిగా ఇవ్వాలని సూచించారు. దీనివల్ల బిడ్డకు కావలసిన అన్ని పోషకాలు, విటమిన్స్, ప్రోటీన్స్ లభిస్తాయన్నారు. పిల్లలకు అవి ఎంతో శ్రేష్టమైనవని చెప్పారు. దీనివల్ల రోగనిరోధక శక్తి పెరగడంతో పాటు సంపూర్ణ ఆరోగ్యంతో ఉంటారన్నారు.
Good morning, Vizagites. I'm Doctor Ragasu. World uh, Breastfeeding Week from August first to August seventh. And uh, so today we are doing a workshop for all the nurses so we, who play a key role in supporting this breastfeeding system. So ఈ ఇయర్ థీమ్ ఏంటంటే prioritizing breastfeeding and creating support systems. So support system creation చాలా చాలా ఇంపార్టెంట్ కదా. ఒక్క మదరే కాదు బ్రెస్ట్ ఫీడింగ్లో, మరి ఆ మదర్తో పాటు హస్బెండ్, అలాగే వాళ్ళ పేరెంట్స్, నియర్ రిలేటివ్స్, ఫ్రెండ్స్, అలాగే health care system, nursing staff, వీళ్ళందరి సపోర్ట్ కూడా చాలా అవసరం. సో దాని గురించి మరి ఇంకా ఇంకా అవేర్నెస్ క్రియేట్ చేయడానికి first six months exclusive breast feeding వలన ఎన్నో బెనిఫిట్స్ ఉంటాయి.
నమస్తే అండి, నా పేరు doctor Mandula Phanipriya, consultant neonatologist at Rainbow Children Hospital, Vizag. Today we are very happy to tell you that we are celebrating breast feeding week. ఈ వీక్లోని creating sustainable support system is the focus. So మనం దాన్ని ఫోకస్ చేసి sustainable support system of health care workers, అంటే మన నర్సెస్ అండ్ డాక్టర్స్ని విత్ నాలెడ్జ్ ఎంపవర్ చేయడానికి ఈ workshop, lac basic lactation workshop అనేది కండక్ట్ చేస్తున్నాము. So we We are, we want a very successful breastfeeding in our hospital as we are a baby friendly hospital.
నా పేరు doctor Vinay. I'm a consultant neonatologist here. So uh, today we are celebrating uh, breastfeeding week uh, in our hospital, mainly because we wanted to empower our nurses uh, who actually help in our uh, supporting our mothers mainly. So we wanted to make sure that uh, our exclusive breastfeeding uh, rates would be much better than what it is uh, before. So we wanted to em- empower uh, mainly nurses, uh, teach them from the beginning, and then uh, ensure that uh, they will help mothers uh, with this uh, workshop. Thank you.
Good morning అండి. I'm Doctor Satish Vadapalli, consultant neonatologist, Rainbow Hospital. This week we are celebrating World Breastfeeding Week. Breastfeeding అనేది ఒక critical, life saving, cost effective, highly nutritious management for a baby. Breastfeeding అనేది ఒక్క మదర్దే కాదండి, the whole system responsibility. అందులో ఆఫీసెస్ అవ్వచ్చు, కంపెనీస్ అవ్వచ్చు, హాస్పిటల్స్ అవ్వచ్చు, ఫ్యామిలీస్ అవ్వచ్చు, సపోర్ట్ సిస్టమ్ అవ్వచ్చు. అలా సస్టైనబుల్ సపోర్ట్ సిస్టమ్ క్రియేట్ చేయడానికి మనం weekly breastfeeding week celebrate చేస్తున్నామండి. Most days are only for one day, but breastfeeding is being celebrated to bring awareness for whole one week. వారోత్సవాలు చేస్తున్నామండి. So I wish suc luck and success to all the mothers and all the health care systems about around mothers.
I'm Doctor Nalini, consultant lactation, Rainbow Hospitals, Visakhapatnam. ఈ వీక్ అంతా కూడా ఆగస్ట్ ఫస్ట్ నుంచి సెవెంత్ వరకు we're celebrating breastfeeding week. ఈ ఇయర్ థీమ్ వచ్చేసి ప్రయారిటైజ్ బ్రెస్ట్ ఫీడింగ్. అందులోనే మనకు అర్థం అవుతుంది ఎంత ఇంపార్టెంట్ బ్రెస్ట్ ఫీడింగ్ అనేది. And today we're conducting a workshop for all the nurses who are the most important support system in the hospital. అంటే రౌండ్ the clock వాళ్ళే బెడ్ సైడ్ అవైలబుల్గా ఉంటారు కాబట్టి we're going to train them regarding breastfeeding and మదర్స్కి ఎంత సపోర్ట్ ఇవ్వాలి అనేది. Hope this helps to all of you. Thank you.
Uh, good morning, everyone. I am Doctor Shashwat. I am a consultant pediatrician, Rainbow Children's Hospital, Health City. Uh, it's a pleasure to welcome you all uh, to this lactation workshop as a part of uh, Breastfeeding Week. Lactation, as you know, it is not only about nutrition of the baby, but it's also about special bonding between the baby and the mother. And it has a, it lays a foundation for a healthy life ahead. So we are delighted to uh, conduct this lactation workshop for nurses because they are the most dedicated group of people in healthcare and they are the first of con- point of contact for the mother.
తల్లిపాల వారోత్సవాల్లో భాగంగా rainbow children's hospital birth right విభాగం ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ వర్క్షాప్లో గైనకాలజిస్టులు, నియోనటాలజిస్టులు, ఆసుపత్రి నర్సింగ్ స్టాఫ్ పాల్గొన్నారు.